హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఈరోజు నేను మన ఛానల్లో చిన్నప్పుడు మా అమ్మగారు వండినప్పుడు ఉల్వ గుగ్గిళ్ళు అంటారు కదండి, ఉల్వలతో చేసినవి. సో అవి వండినప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా రెండు రకాలుగా మేము ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తినేవాళ్ళం అనమాట. సో చిన్నప్పటి మెమోరీస్ కదండి, సో ఒకసారి చేయాలనిపించింది, వీడియో చేస్తున్నాను. సో మీరు ఎలా చిన్నప్పుడు మీరు ఎలా తినేవారో ఒకసారి తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. ముందుగా నేనైతే మేము షుగర్ వేసుకొని తినేవాళ్ళమండి ఉల్వ గుగ్గిళ్ళల్లో. అంతేకాకుండా టమాటో అండ్ చాట్ మసాలా, కొద్దిగా కారం పొడి అండ్ సాల్ట్ కూడా వేసేసుకొని కొద్దిగా నిమ్మరసం పిండుకొని కూడా తినేవాళ్ళము. అంతేకాకుండా ఈవినింగ్ టీ తాగుతాం కదా, సో అందులో టీలో కూడా వేసుకొని తినేవాళ్ళం అనమాట. చిన్నప్పుడు మెమోరీస్ కదా, చాలా బాగుంటాయి అప్పటివి స్వీట్ మెమోరీస్. ఈ విధంగానైతే చేసేవాళ్ళము. సో మీరు ఏ విధంగా తినేవాళ్ళు అనేది కామెంట్ అయితే చేయండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మేమైతే ఈ విధంగా తినేవాళ్ళము. చూసారు కదా, ఒకవేళ ఇలా ఈ విధంగా తినరు అనేవాళ్ళు కూడా ఉంటే ఒకసారి అయితే మీరు కూడా వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని తినడమే అనమాట. సో నచ్చితే పోపు కూడా ఒక్కోసారి అయితే పోపు కూడా చేసుకుని తినేవాళ్ళమండి. వెజిటేబుల్స్ అన్నీ వేసి పోపు కూడా చేసుకుని తినేవాళ్ళము. చాలా బాగుంటాయి అన్నమాట టేస్ట్, హెల్త్కి కూడా చాలా మంచివి. Thank you all of you, keep watching.